బీఆర్ఎస్ చీల్చడం కాదు, అన్నం దెబ్బ కొట్టాలనుకుంటుంది. పెంకిగా నిలబడితే నాన్న ఈ గొడవ అంతా ఎందుకు అనుకుని ఏదన్నా ఇస్తాడని ఆశిస్తుంది ఆవిడ.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు కేసీఆర్ గారు ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే ఇది సద్దుమణుగుద్దా?
ఏం తీసుకోవాలి ఆయన? ఈవిడికి జాతీయ రాజకీయాలును ఈయనకి రాష్ట్ర రాజకీయాలు ఇవ్వాలి. అట్లా కూడా కాదు, ఆవిడకి కావాలనుకుంటుంది పవర్లో షేరింగ్
హ్మ్. హ్మ్.
పార్టీలో. అట్లా ఇవ్వడానికి కేసీఆర్ ఒప్పుకుంటాడని నేను అనుకోను.
అదే కదా! హ్మ్. అంటే అధిక
కేసీఆర్ దొరల వారసుడు కదా, గడిల్లో వారసులలో కొడుకులకి ఇస్తారు కానీ కూతుళ్ళకి వారసత్వం ఎవరు?
హ్మ్. అంటే అధికారంలో ఉన్నప్పుడు అడిగినా పర్లేదు ఇవన్నీ. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండగానే ఈమె ఈ యుద్ధం స్టార్ట్ చేయడం ఏంటి అని కదా!
చుట్టూతా ఉండే కార్యకర్తలు రెచ్చగొడతారండి, ఆ ట్రాప్లో పడకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఈవిడ లిస్టు పంపించేసి వీళ్ళందరికీ పోస్టులు ఇవ్వమంటే కేటీఆర్ తీసుకెళ్ళి చెత్తకుండీలు వేసి ఉంటాడు, లేదా తర్వాత చూద్దాంలే అని ఉంటాడు, లేదా ఏంది ఆవిడ లిస్ట్ ఇచ్చేది ఏంది పని చూసుకోమని అని చెప్పుంటాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఒకటికి నాలుగు పొగేసి చెప్తారు.
హ్మ్.
చెప్పినప్పుడు ఏంటి అంత ఇదే మా అన్నయ్యకి బలుపు ఎక్కిపోయిందా అనుకుంటుంది ఈవిడ.
హ్మ్.
ఇప్పుడు ఒకసారి మా అన్నయ్యకి నా రుచి ఏంటో చూపెడదాం అనుకుంటుంది.
హ్మ్.
నే ఇప్పుడు మా నాన్న రాకుండా పోవాలా, మా అన్నయ్య రాకుండా పోవాలని కోరుకుంటే టీఆర్ఎస్ వాళ్ళు ఈవిని ఓన్ చేసుకుంటారు.
హ్మ్.
అప్పుడు ఇప్పటికే డిజోన్ చేసుకోవడం పెరిగిపోయింది.
అవును.
బీఆర్ఎస్లో వందకి తొంభై మంది ఈవిని డిజోన్ చేసుకుంటున్నారు. పది శాతం మందే అటు ఇటు కాకుండా ఆలోచిస్తున్నారు.
హ్మ్.
ఈమెకి ఐదు శాతం సపోర్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఏం చేస్తుంది రేపు పొద్దున?
కానీ ఒకటి సార్, రాజకీయాల్లో ఏదైనా జరగొచ్చు అంటారు కాబట్టి కవిత వెనక ఎవరున్నారు అనేది ఒకవేళ కాంగ్రెస్ వెనకుండేమన్నా ఆమెను నడిపిస్తుందా అనుకోవచ్చా?
నేను అట్లా అనుకోవట్లేదు. కాంగ్రెస్ పార్టీ అంత పిచ్చి పని.